Hi friends, welcome back to Chidrupi reviews. Daily updates and reviews కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ మరి కనివిని ఎరుగని రీతిలో రంజిత్ గణాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడా? అసలు గణాకి రంజిత్కి మధ్య సంబంధం ఏంటి? వీళ్ళిద్దరి మధ్య ఉన్న వైరం ఏంటి? మరి ఐశ్వర్యతో అసలు నిజాలని రంజిత్ చెప్పేశాడా? మరి చెప్పాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మినిస్టర్ గారు కూతురు కోసం ఆలోచిస్తూ ఉంటారు. నా కూతురు నా దగ్గర ఉండేది, అంగరంగ వైభవంగా పెళ్లి చేయాలి అనుకున్నాను. కానీ ఆ సిద్ధు ప్రేరణ వచ్చి వాళ్ళిద్దరికి తోడు ఆ విజయ్ కూడా కలిసి నా కూతుర్ని ఆ సామూహిక వివాహాల్లో ఒక అనామకురాల్లాగా పెళ్లి జరిగిపోయింది. ఇంత చేసిన ఆ విజయానంద్ని వదలకూడదు అని చెప్పేసి అనుకునే లోపల అప్పుడే ఆనంద్ ఇంకా వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేసి మినిస్టర్ గారిని కలుస్తారు. ఏంటి చెప్పు అని చెప్పాను. కానీ నా మీద ఎందుకండి మీకు కోపం? ఎందుకు కోపం అంటావేంటి? నీ కొడుకుతో కలిసి నా కూతురు పెళ్లి చేశారుగా, ఇంకా అంతకు మించి ఏముంటుంది? అదంతా కావాలనే చేశారు కదా అని చెప్పి అనగానే, సార్ మీరు ఇలా నన్ను దూరం చేసుకుంటే మీకే కష్టం సార్. ఇప్పుడు మీరు మినిస్టర్ గారు, తర్వాత తర్వాత ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాజకీయము వ్యాపారం కలిస్తే అంత సత్తా ఉంటుంది. మీరు నాకు కోఆపరేట్ చేయకపోతే మీకే నష్టమవుతుంది సార్ అని చెప్పి అనగానే, ఏంటయ్యా నష్టం? నాకు జరగాల్సిందంతా చేసేసారుగా, ఇంకా ఏంటి మీరు అనగానే, అది కాదు సార్, రేపు నా భార్య పుట్టినరోజు కాబట్టి కొన్ని డీల్స్ మీతో మాట్లాడాలని వచ్చాను. మీరు వచ్చి మాట్లాడితే మీకు త్వరలోనే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. వద్దు అన్నారనుకోండి ఇంకొకరికి వెళ్ళిపోతుంది అవకాశం, చూడండి మరి అనగానే, ఏంటయ్యా బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని చెప్పేసి అనగానే, చచ్చా మీరు ముందు నేనెంత సార్, మనం పరస్పరంగా ఒకరికొకరు సహాయం చేసుకుందాం అని అడుగుతున్నాను, మరి ఏమంటారు, బయలుదేరమంటారా అనగానే ఇంకా మినిస్టరు, సరే అయ్యా రేపు నేను వస్తాను, ఆ విషయం ఏంటో నేను కనుక్కుంటాను, చెప్పు నాకు అని చెప్పేసి అనేసరికి ఇంకా హ్యాపీగా బయలుదేరుతాడు విజయ్ ఆనంద్. ఇంకా ఇది ఇలా ఉండగా బిజీ బిజీగా అప్పుడే అక్కడికి వస్తుంది ప్రేరణ. ఇంకా వెంటనే వాళ్ళ మామయ్య, అమ్మ ప్రేరణ వచ్చావా, నీకోసం ఎదురు చూస్తున్నాను, ఆ గణాగాడిని కలిశారా అని చెప్పి అనగానే, అవును మామయ్య కలిసాము, వాడి అంతు కూడా చూసాము. అంటే ఏం జరిగిందమ్మా? ఏం జరిగిందేంటి? సిద్ధు నేను ఇద్దరం కలిపి వాడిని కొట్టాం మామయ్య. ఏంటి వాడిని కొట్టారా?
కొట్టడమా వాడిని చంపడమా? అసలు వాడు ఎంత వరస్ట్గా ఆలోచించాడు. ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందని కూడా తెలిసి తెలిసి అలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటే అలాంటి నీచుడు దుర్మార్గుడు ఈ భూమి మీద బ్రతకడానికి వీల్లేదు మామయ్య. కాకపోతే నా చదువు నా లక్ష్యాలన్నీ కొంచెం అడ్డొస్తున్నాయి, లేదంటే వాడిని ఎప్పుడో చప్పుడు చంపేసేదాన్ని అని చెప్పి అనగానే, అమ్మా నువ్వు ఇలా మీరు వాడి మీదకి దండయాత్రకు వెళ్తే వాడు మళ్ళా పగ ప్రతీకారం తీర్చుకోవడానికి ఇంకా వేరే వేరే ఆలోచనలు చేస్తాడేమో అనగా, చేయని మామయ్య చేయని, చేస్తే అప్పుడేం జరుగుతుందో వాడు చూస్తాడు, జన్మలో మళ్ళీ మా జోలికి రాడు. వాడిని బాగా కొడుతుంటే వాళ్ళ అమ్మ వచ్చింది కాబట్టి ఆపేయడం జరిగింది, లేదంటేనా అని చెప్పి అనేసరికి ఇంకా వాడు గడగడ వణికిపోయి ఉంటాడేమో కదా. మామయ్య నాకు డౌటు, సిద్ధు గారు నేను పోలీస్ స్టేషన్లో ఉన్న విషయం అమ్మకేమన్నా చెప్పావా నువ్వు? అచ్చే అలా ఏం చెప్పలేదమ్మా, నువ్వు వచ్చాక నీతో మాట్లాడాక అప్పుడు చెప్దామని ఎదురు చూస్తున్నాను అనగానే, ఏంటే మీరేం దాచినా నా దగ్గర దాచలేరు, నాకు తెలియకుండా ఏమి చేయలేరు, అసలు ఏమనుకుంటున్నారు అని చెప్పి ఇంకా అప్పుడే వస్తుంది ఇంకా ఇందిర. ఏంటి ప్రేరణ, ఏంటి అమ్మకు చెప్పొద్దు అని చెప్పేసి అంటున్నావు? అబ్బే అదేం లేదమ్మా. ఏంటన్నయ్య, ఏంటి తమ్ముడు నువ్వు కూడా చేసేది? అక్క అదేం లేదక్క, ముందు మీరు చెప్పకపోతే నాకు తెలియదు అనుకుంటున్నారా అనగానే, అమ్మ బాబోయ్ అమ్మకేం వినిపించలేదు కాబట్టి బతికిపోయాను. అదేం లేదమ్మా, మామయ్యకి హెల్త్ బాగాలేదంట, మీ అమ్మకి చెప్పొద్దు బాధపడుతుంది అని చెప్పేసి అంటున్నాడు. అదేంటి మామయ్య, అమ్మకి తెలిస్తే ఏదైనా మెడిసిన్ ఇస్తుంది కదా బాధపడేదానికంటే కూడా అన్నాను. ఈ లోపల నువ్వు వచ్చావు, ఏం మామయ్య అంతే కదా అనగానే, అవునమ్మా బాగా ఒంట్లో బాగాలేదు. అదేంటి నిన్నటి వరకు బాగానే ఉన్నావు కదా? బాగానే ఉంటాను, ఇప్పటికిప్పుడే ఇలా అయిపోయింది అని దగ్గు రాకపోయినా దగ్గుతూ నటిస్తూ ఉంటాడు. ఏంట్రా తమ్ముడు బయట ఆ జాబు ఈ జాబు అనుకుని బయట బాగా తిరుగుతూ ఉంటావు, ఆ పొల్యూషన్కి గొంతుకలా అయిపోయినట్టుంది. అయినా పద కషాయం పెట్టిస్తాను. అమ్మ వద్దక్క, నేను ఇంటికెళ్ళి మెడిసిన్ ఏదో వేసుకుని కాసేపు నిద్రపోతే తగ్గిపోతుంది, ఇప్పుడే నాకేం వద్దు. అదేంట్రా ఒంట్లో బాగాలేదన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, లేదంటే రెస్ట్ తీసుకోవాలి, నువ్వేంటిలాగా అనగానే ఇంకా మళ్ళా కాసేపట్లో గొంతు మార్చేసి మాట్లాడేసరికి, ఏంట్రా నీ మీద నాకేదో అనుమానంగా ఉంది, నిజంగానే నీకు దగ్గు జలుబు వచ్చిందా? హాస్పిటల్కి వెళ్ళు, లేదంటే అందరికీ వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నట్టు చెప్తుంది. ఇంకా ప్రేరణ, సరే మామయ్య అని చెప్పేసి ఇంకా బయలుదేరుతాడు. ఇంకా ఈశ్వరి ఇందిరా కూడా నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు ప్రేరణ అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఐశ్వర్యని మరి రంజిత్ ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్తాడు. అక్కడ ఉన్న చాలా ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా కొనిపెట్టి వరుసగా కింద పెట్టి తినమని చెప్పి అనగానే ఒక 5-6 ఐస్ క్రీమ్లు ఐశ్వర్య తింటూ ఎంజాయ్ చేస్తూ, నిజంగా మీరు ఎంత మంచివారో, ఐస్ క్రీమ్ షాప్కి తీసుకెళ్తానన్నారు కానీ మర్చిపోతారేమో కొనిపెట్టరేమో అనుకున్నాను, కానీ మీరు భలే మంచివాళ్ళు, ఎన్ని కొన్నారు, చాలా బాగున్నాయి అని తింటూ ఉంటుంది. ఇంకా రంజిత్ చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఇంకా ఏంటి నా వంక చూసి అలా నవ్వుతున్నారు? అవును, నువ్వేమో చిన్నపిల్లవి కాదు అంటావు, చిన్నపిల్లల కంటే ఎక్కువగా మారం చేస్తూ ఐస్ క్రీమ్లు తింటున్నావు అనగానే మీరేమో తినమంటే తినరు, నాకు నచ్చింది నేను తింటున్నాను అనగానే సరే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఈ లోపల నేను మాట్లాడి వస్తాను, నువ్వైతే మంచిగా తినేసేసేయ్ అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో అక్కడికి గణ కారులో వచ్చి దిగుతాడు. ఇంకా ఒక్కతే ఐస్ క్రీమ్స్ తింటుంటే బాగా దొరికింది, దీని భర్తం పట్టాలి, ఇది నా కళ్ళ ముందే మా అమ్మ చెంప మీద కొట్టింది, ఇది ఒక్కతే ఉందిగా ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి గబగబా అక్కడికి వస్తాడు. ఇంకా రావడంతోనే తన చుట్టూ ఉన్న ఐస్ క్రీమ్స్ అన్నిటినీ కూడా ఒక్కసారిగా ఏ అని చెప్పి విసిరి కొడతాడు. ఇంకా వెంటనే భయపడిపోతుంది ఐశ్వర్య. ఒకేసారి లేచి నించుంటుంది. ఏంటి నువ్వు చేస్తున్న పని ఏంటి? ఏం చేస్తున్నాను? ఏం చేస్తున్నాను? నువ్వు మా అమ్మని కొడతావా? అసలు ఏంటే మీ ధైర్యం? నువ్వు మీ అక్కేమో మీ అక్క నన్ను కొడుతుంది, నువ్వేమో మా అమ్మని కొడతావా? అసలు నేను ఫుఫ్ అని ఊదేస్తే ఎగిరిపోయేలాంటి జీవితాలు మీయి, అలాంటిది మీరు నా మీదకి తిరగబడతారా? ఇప్పటికిప్పుడు నిన్ను ఒక్కదానివే ఉన్నావు, కారులో ఎక్కించి తీసుకెళ్ళి చావు బాదుడు బాది ఎక్కడో పడేసేసి వచ్చేస్తే అసలు మిమ్మల్ని ఎవరు అడుగుతారే? అంత పని చేస్తాను, అదే పని చేస్తే కానీ మీకు బుద్ధి రాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఒరేయ్ అనగానే ఏంటి ఒరే ఒరే అంటున్నావు, ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చెప్పి అక్కడ ఉన్న బెంచ్ మీద ఐస్ క్రీమ్స్ అన్ని చెల్లా చెదరు చేసేసి, ఇంత రాత్రి వేళ వచ్చి ఇక్కడ ఐస్ క్రీమ్ తింటున్నావా, అసలు అదేం పెంపకమే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఒరేయ్ నువ్వు మా అమ్మని ఏమైనా అన్నావంటే అస్సలు ఊరుకోను. అవును, మీ అమ్మని అనకపోవడానికి చాలా ఘనకార్యం చేసింది కదా అని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడతాడు. ఈ లోపల అప్పుడు రంజిత్ వచ్చి, ఏంటి ఆ అమ్మాయి ఒంటరిగా ఉంటే తన మీద ఓ గొడవ పడుతున్నావు ఏంటి కదా అని చెప్పానంగానే, అబ్బే ఏం లేదు, అదేంటి ఇప్పటిదాకా తన మీద బోల్డంత అరిచావు, ఇప్పుడు నోరు పడిపోయిందా? చూడు గణ, నువ్వు గనక వాళ్ళ ఫ్యామిలీ జోలికి వస్తే నోరు 16 32 పళ్ళు ఊడిపోతాయి. ఇదిగో ఇక్కడ కొట్టానంటే చిన్న మెదడు చితికిపోతుంది. కాళ్ళ మీద కొడితే మోకాళ్ళు ఇరిగిపోతాయి. పొట్టులో కొట్టానంటే పొట్టంతా ఖరాబ్ అయిపోతుంది. చూసుకో మరి, ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ఆచితూచి అడుగులు వేసుకుంటే మంచిది అని చెప్పేసి అని గణ ఇంకా ఆ మాటలకి వెంటనే బయలుదేరి వెళ్ళిపోతాడు. మీరు సూపర్ సార్, అయినా గణ గారు మీ దగ్గర ఎందుకు భయపడుతున్నారు? మీరు ఎప్పుడు కనిపించినా ఆయన దాంట్లో వణుకు కనిపిస్తూ ఉంటుంది. మిమ్మల్ని చూసి ఒక్క మాట కూడా మాట్లాడు. అసలు ముందు మీకు ఆయనకి ఏంటి సార్ పరిచయం అని చెప్పాను కానీ అదంతా నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంకా మళ్ళా పక్కకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గణాకి వాళ్ళమ్మ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఏరా నువ్వేం తప్పు చేసావు? మళ్ళా ఆ సిద్ధు ప్రేరణ వచ్చి నిన్ను బాగా కొట్టి వెళ్ళారు. అయినా ఇంకా నువ్వు మారవా? నీ మూలంగా నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయి అనుకున్నాను. ఒక్కగానొక్క కొడుకు అని అల్లారు ముద్దుగా పెంచాను, మంచి చదివిప్పించాను, దానికి తగ్గట్టుగానే పోలీస్ ఆఫీసర్ అయ్యావు. కానీ పోలీస్ ఆఫీసర్ అయ్యాక ఇలా దొంగలాగా అందరి నోళ్ళలో పడతావని అస్సలు ఊహించలేదు. అసలు నా కళ్ళ ముందే వాళ్ళిద్దరూ రేపటి రోజున మా నాన్న అని చెప్పేసి మీ నాన్నని తీసుకెళ్ళిపోతే కూడా నువ్వేం చేయలేని పరిస్థితి. కాబట్టి ముందు నువ్వు ఉద్యోగం ఎలా సంపాదించాలో దానికోసం ఆలోచించరా, వాళ్ళని ఎలా చావు దెబ్బ కొట్టాలన్నది ఆలోచించొద్దు అని చెప్పేసి అంటుంది. సరే మమ్మీ సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కేఫ్లో అంతా శుభ్రం చేస్తూ ఉంటుంది ప్రేరణ. ఇంకా కుమారు సిద్ధు మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు కుమార్, నీ ఒక్కడికే చెప్పాను మేము భార్యాభర్తలు అని చెప్పేసేసి, ఆ విషయాన్ని నువ్వెక్కడా మాట్లాడకు, మళ్ళా ప్రేరణకి కోపం వస్తుంది అని చెప్పి అనగానే చచా నేనెందుకు మాట్లాడతాను అని చెప్పేసి అనేసరికి ఈ లోపల జయకృష్ణ ఫైల్ పట్టుకుని కేఫ్కి వస్తాడు. ఇంకా కేఫ్లో ఒక్కసారిగా సిద్ధుని ప్రేరణ చూసి, hi sir, good morning sir, ఏంటి సార్ ఇలా వచ్చారు అంటే నేను ఒక క్లయింట్ని కలవాలనుకున్నాను, అడ్రస్ చెప్పమంటే ఇక్కడ మీ కేఫ్ దగ్గర షెల్టర్ బాగుంది, కాఫీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి కదా, ఇక్కడికే లొకేషన్ పెట్టుకున్నాను. అయినా కూర్చోండి అయ్యా కూర్చోండి అనగానే అబ్బే లేదు సార్ వెళ్తాం సార్ అనగానే ఏంటి వెళ్ళేది, మీ ఇద్దరికీ మీ పెద్దవాళ్ళతో మాట్లాడి నేను పెద్దగా పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, మీ పెద్దవాళ్ళ నంబర్లు ఇవ్వండి అనగానే అబ్బే అదేంటి సార్ మా పెద్దవాళ్ళ నంబర్లు ఎందుకు, నిజం చెప్పేస్తాను నేను, ఈ టార్చర్ తట్టుకోలేను అని చెప్పి ప్రేరణ చెప్పడానికి ట్రై చేస్తుంది. వెంటనే సిద్ధు చేపట్టుకుని ఆపేస్తూ, కాదండి మేము సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాం కదా, అది అయ్యేంత వరకు మా పెళ్లి విషయం బయట పెట్టకూడదని అనుకున్నాము, ఆ విషయం అప్పుడే చెప్పొద్దు అంతే, అంతకు మించి ఏం లేదు అని చెప్పేసి అంటాడు.